ఎప్పుడు ఎలక్షన్ ముందు కళ్యాణ్ గారితో నాకు రోజు నాకు బాగా గుర్తు. How are you? Good to see you. I'm sorry there's a little goof up in our programs, but we managed to make it. మీ ఊరు రావడం మా భార్య అదృష్టం.
మామూలుగా ఇక్కడ నలభై బస్తాలు, ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు లోపల అవుతాయి.
ఈ ఏడు ఎట్లా ఉంది?
ఈసారి కూడా
నాకు తెలిసి ముప్పై నుంచి నలభై. ప్రభుత్వానికి ఎంతమంది అమ్మారు ఈసారి?
అంతా ఎక్కువ మంది ప్రభుత్వానికి అమ్మినారు. రే కొన్ని సంచులు ఏదైతే ఇక్కడ అమ్మలేరు కదా, ఎంత మొత్తం అమ్మగలిగితే.
ఎట్లా ఉంది మీ అనుభవం? ఎట్లా దిగుబడి ఎక్కువ ఉంది కాబట్టి మీరు ఎక్కువ అడుగుతున్నారు. అంటే అది ఎకరంతో సంబంధం లేదు కదా. ఈ కేవైసీ ఈ పంటలో మీరు ఎంత నమోదు చేస్తుంటే
అదే మన పొలం ఉండేది అంతే కదా సార్. మూడు ఎకరాలు ఉండేది అనుకోండి, మూడు ఎకరాలకు నూట యాభై సంచులు తీసుకుంటాయి, మనకు రెండు వందల యాభై సంచులు అవుతాయి.
ఓకే గోదా
కదా గవర్నమెంట్ వేసుకోవాలి, డబ్బులు మట్టు పడిపోతున్నాయి బాగా.
మరి అది మా మంచి మాట చెప్పరే మరి మీరు.
చెప్తున్నా సార్, వేసేవాడు టక్కన పడ్డా లేదు సార్, డబ్బులు ఇరవై నాలుగు గంటలు పడిపోయినాయి డబ్బులు.
గతంలో ఎప్పుడైనా జరిగిందా అట్లా?
అది సంచులు ఎక్కువ వేసుకోవటం లే, అది
మొదటిసారి మొదటిసారి అట్లా జరిగింది.
దాన్ని కూడా మన మిల్లర్ల ద్వారా కానీ మీ గవర్నమెంట్
గవర్నమెంట్ కొనేట్టుగా.
ఆగస్ట్ ఆగస్టు లోపు అయితే తప్పకుండా తీసుకుందాం. ఒక రకమా లేకపోతే మనం కొంతమంది సన్నాలు అంటారు, కొంతమంది రకరకాల బీపీటీలు అంటారు. ఏ జిల్లాకు ఆ జిల్లా ఇవి మారుతూనే ఉన్నాయి. కానీ రైతుకు సంక్షేమాన్ని దృష్టి దృష్టిలో పెట్టుకుని గతంలో ఎప్పుడు లేని విధంగా మనం ధాన్యం కొనుగోలు చేసాం ఈసారి. ఇప్పుడు ఈసారి ఏంటి, మనం చాలా పారదర్శకంగా ఎవరికి ఇబ్బంది పడకూడదని మీకే అవకాశం కల్పించాం. మీరు ఏమి ఏ మిల్లు కంటే ఆ మిల్లు తోలుకోండి, ఏం పర్లేదు, ధర కావాలనే కదా మీరు కోరుకునేది పాపం. అయితే ఈసారి గతంలో కన్నా దిగుబడి ఎక్కువ వచ్చింది ఖచ్చితంగా, అందులో డౌటే లేదు. గతంలో అంత దిగుబడి లేదు కాబట్టి మార్కెట్లో చాలామంది ఎగబడి కొనుక్కున్నారు. కానీ ఈసారి ఏంటంటే దిగుబడి ఎక్కువ వచ్చింది, ప్రతి చోట కూడా దిగుబడి ఎక్కువ ఉంది,
బయట మార్కెట్ తగ్గింది సార్ సార్
తగ్గింది. ఇప్పుడు దేశంలో కూడా ఎప్పుడు లేని విధంగా కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ ద్వారా మనకి ప్రతి సంవత్సరం ఇన్ని లక్షల మెట్రిక్ టన్నులు కొనుక్కోవచ్చని మనకి ఇస్తారు. అప్పుడు మీకు ఎన్ని బస్తాలు అక్కడ అమ్ముతారని అడుగుతారు. మేము ఆ రోజు ఏం మాట ఇచ్చాం, ముఖ్యమంత్రి గారు కానీ మేమందరం కానీ నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేస్తా అన్నాం. కానీ తొంభై తొమ్మిది శాతం రైతులకి ఇరవై నాలుగు గంటల లోపే డబ్బులు పడ్డాయి. ఇప్పుడు ఆయనకి ఆరు గంటల్లో డబ్బులు పడ్డాయి చూడండి. చాలామందికి ఐదు గంటలు ఆరు గంటలు కరెక్ట్గా చేసి మన తాతలు ముత్తాతల నుంచి మనం వేస్తున్న వెరైటీలు అవి.
సార్ మా ఏరియాలో లేదు సార్. ఇప్పుడు అంతా ఈ ఏరియాలో సన్నాలు వచ్చేసాయి సార్.
ఓకే, మేము మేము మీకు నమ్మదు పదిహేడు శాతం తేమ శాతం ఉంటే తీసుకోవాల్సిందే.
కొత్త రకాలు ఎక్కువ తగ్గిపోయాయి సార్.
పదిహేడు శాతం కన్నా ఎక్కువ ఉంటే ఒక్కొక్క పర్సెంటేజ్కి ఒక కిలో తరుగు అనేది మనం ఇస్తున్నాం. అది కూడా ఏంటి, ఐదు కిలోల వరకే, అంతకన్నా ఎక్కువ తరుగు ఉండదు. మీకు గతంలో ఎప్పుడు లేని విధంగా గోతాలు కూడా తీసుకొచ్చాం. దాదాపు ఐదు లక్షల గోతాలు మనం ఇచ్చాం మన జిల్లాలో కొత్తగా. గోతాల గురించి కూడా మీకు ఇబ్బంది ఉండకూడదు. ఎవరున్నా ఇక్కడ రైస్ మిల్లర్స్ ఎవరన్నా ఏమండి, ఎన్ని వచ్చినాయి మీకు? బి వెరైటీ అనేది నార్మల్ కామన్ వెరైటీ అనేది మనం కొంచెం తక్కువ తీసుకుంటున్నాం. సో ఎక్కడ గుడ్. మీరు సిఎంఆర్ చేశారా?
చేసాం సార్.
ఎంత చేశారు?
తొంభై వేసి
ఈయనే పాపం చాలాసార్లు తిరిగేవాడు ఆఫీస్ దగ్గర, రైస్ మిల్లర్ని కొంచెం ఆదుకోమని. ఎక్కడ మీ ఏ ఊరు మీది?
రైస్ కళాస్.
నలభై రెండు బస్తాలు దాదాపు ప్రతి ఎకరంలో ఆ విధంగా వచ్చింది. మార్కెట్లో కొనేటప్పుడు రైస్ మిల్లర్లు కానివ్వండి లేదా ఎవరైనా కానివ్వండి, ఆ విధంగా వాళ్ళు కూడా కరెక్ట్గా ఎస్టిమేట్ వేసుకుంటారు. మీకు ఒక భరోసా కల్పించడానికి నేను మీకు లెక్కలు చెప్పాను ఇందాక. గత సంవత్సరం కేవలం ఆరు రైతులే దాన్ని ఉపయోగించుకున్నారు. పన్నెండు లక్షల రూపాయలే గత ప్రభుత్వం కొనింది. మన ప్రభుత్వం ఈ ఎనిమిది నెలల్లో నూట యాభై ఒక్క కోట్ల రూపాయలు మనం కొనుగోలు చేసాం ధాన్యం. నూట యాభై ఒకటి ఏడు వేల మంది రైతుల దగ్గర. మీకు గిట్టుబాటు ధరలో ఎక్కడ పొరపాటు ఉండదు. ఒకవేళ దళారులు కానీ ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మీరు ఖచ్చితంగా చెప్పండి,
ఈ సంవత్సరం పూర్తిగా లేదు,
ఖచ్చితంగా చెప్పండి. కదా మార్కెట్ రేటు మీరు మీరు గిట్టుబాటు ధర మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి, ప్రభుత్వానికి ఇవ్వండి, మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం కదా.
లేదు రేటు లేదు. పదహారు వందలు పదిహేడు వందలు లోపల లేదు. ఎక్కడ మాకు?